ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మొదలైన దగ్గర నుంచి కూడా దళితులు, అలాగనే బలహీన వర్గాలు, ఇతర మైనారిటీ వర్గాలు మీద దాడులు నిత్యకృత్యం అయిపోయినాయి. మనం చూస్తూ ఉన్నాం, కొన్ని వందలు కాదు వేల దాడులు ఈ రోజున వాళ్ళ మీద నిరంతరం జరిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏ సభలోనైనా మాట్లాడుతూ ప్రతి సభలో కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అనే ఎలుగెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ నిజానికి ఏ సంఘటన వాళ్ళ మీద ఇలాంటి దుర్మార్గ సంఘటనలు జరిగినప్పుడు ఎక్కడా కూడా అతను ఇంతవరకు ప్రతిస్పందించలేదు అనేది మనకి కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. నిజమైనటువంటి పాలకుడు ఎవడైనా సరే న్యాయాన్యాయ విచక్షణ పట్ల అతను సరిగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. సంఘటన జరిగినటువంటి పరిస్థితుల్లో సంఘటన జరిగినటువంటి తీరు మీద తనదైనటువంటి ఒక న్యాయాన్యాయ అన్యాయ ప్రకటనని చేసినట్లయితే తద్వారా సమాజంలో దాని యొక్క ప్రభావం చాలా ఉంటుంది. మరొక సంఘటన జరగకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా మరి వేల దాడులు జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఎక్కడా కూడా సరి అయినటువంటి విధానంలో ఒక ముఖ్యమంత్రి, పాలకుడు అనేవాడు ప్రతిస్పందించలేదు అనేది మనం చూస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు మరి గతంలో ఎప్పుడు మనం ఇంత తీవ్రంగా ఇన్ని నెంబరు జరిగినటువంటి మనం చూడలేదు. కానీ 4.5 ఏళ్లలో దళితులపై 6,000కు పైగా దాడులు జరిగినాయి అనేది అక్కడ సాక్ష్యం మనకి లభిస్తూ ఉంది. నిన్న మొన్న కంచికచర్ల దళిత యువకుడు కాండ్రు శ్యామ్ కుమార్పై జరిగినటువంటి అమానుష దాడి నిజంగా A1 ముద్దాయి జగన్ రెడ్డి అయితే A2 ముద్దాయి హర్షవర్ధన్ రెడ్డిగా మనం పేర్కొనాలి. ఇందులో దళిత యువకుడు శ్యాంపై దాడి చేసి మూత్రం పోసి తాగుమనటం అనేది ఎంతటి నీచం, దుర్మార్గం అనేది మన అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఇలాంటి కేసే ఒంగోలులో నవీన్ అనేటటువంటి గిరిజన యువకుడి నోట్లో కూడా మూత్రం పోసి అవమానించినటువంటి సంఘటన ఇటీవలే జరిగింది, మనం చూసాం. ఇలాంటివి అన్నీ మనం చూస్తూ ఉంటే గతం నుంచి సుధాకర్ దగ్గర నుంచి, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, అలాగనే గోదావరి జిల్లాలో సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి, అలాగనే ఇంకా మా నంద్యాలలో అబ్దుల్లా షేక్ దగ్గర నుంచి అటు మైనారిటీలు, దళితులు, గిరిజనులు, మరి ఆడవాళ్ళు, వీళ్ళందరి మీద మనం చూస్తూ ఉంటే ఈ దాడులు అన్నిటి వెనక కూడా ఒకే ఒక సామాజిక వర్గం ఉంది అనేది మనకు కనపడతా ఉన్నటువంటి వాస్తవం. ఎందుకు ఈ సామాజిక వర్గానికి ఇంతటి అహంకారం, ఇంతటి మదం వచ్చింది అనేది ప్రధానంగా అందరం కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పాలకుడు ఎవడైతే పైన కూర్చొని ఉన్నాడో అతని యొక్క ప్రతిస్పందన ఆధారంగానే కింద స్థాయిలో కూడా ఈ రకమైనటువంటి ప్రవర్తన ఉంది, ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. పైన పాలకుడు కరెక్ట్గా వ్యవహరిస్తే కింద కూడా దీన్ని మరి న్యాయమా అన్యాయమా అనేటటువంటి రీతిలో వ్యవహరించడానికి వీలవుతుంది. సమాజం మొత్తం కూడా ఆ రకంగా దాన్ని స్వీకరించడానికి వీలవుతుంది. అలా కాకుండా మరి అయినట్లయితే ఇలాగనే మరి ఒకే వర్గం ప్రతి దానిలో కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి వేల దాడుల్లో ఆ వర్గమే ప్రధాన పాత్ర వహిస్తూ ఉంది. ఆ వర్గాల్లో నుంచే నిందితులు మనకి బయటికి కనపడతా ఉన్నారు అనేది వాస్తవం. ఇది సమాజం మొత్తం కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని నేను అనుకుంటా ఉన్నా. అలా శ్రీనివాసరెడ్డి అనే అతను గిరిజన మహిళని ట్రాక్టర్తో తొక్కించి చంపించాడు. అలాగనే జగన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ కోతవేటు దూరంలో సీతానగరంలో వెంకటరెడ్డి అనేవాడు దళిత మహిళపై అత్యాచారం చేశాడు. ఆ పైన మా పెద్దరెడ్డి ఉన్నాడు అనేటటువంటి దానిలో మమ్మల్ని కాపాడుతాడు అనేటటువంటి భరోసాతోనే దళితులపై ఈ రకంగా రెచ్చిపోయి దాడులు చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉంటే వైకాపా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎక్కడా కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఇది మనకి ఎక్కడా కూడా మనం కనపడటం లేదు, మనం చూడటం లేదు. వాళ్ళందరూ కూడా నోరు మూసుకుని కూర్చున్నారు అని అంటే దీన్ని ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి అనేది చూడాలి మనం. వీళ్ళందరూ కూడా మరి వైకాపా దళిత నాయకులు కానీ మంత్రులు కానీ జగన్ రెడ్డికి బానిసలా లేక దళిత ప్రజాప్రతినిధులా అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నందిగామలో జరిగితే ఇద్దరు దళిత ప్రజాప్రతినిధులు ఉన్నారు అక్కడ, ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన ఎమ్మెల్సీ. మరి ఏమాత్రం కూడా నిన్న శ్యాంబాబు పట్ల వాళ్ళు మరి ప్రవర్తించినటువంటి తీరు ఎక్కడా కూడా సరైన విధానంలో లేదు అనేది మనకి కనపడతా ఉంది. ఈ అన్నీ ఇలా పెట్టుకొని వీళ్ళు సామాజిక సాధికార రథయాత్ర, బస్సు యాత్ర అనేది జరుపుతూ ఉన్నారు. నిజంగా సిగ్గుండాలి. ఈ రకంగా ఇంతటి దుర్మార్గాలకి వాళ్ళు ఆజ్యం పోస్తూ ఆ రకంగా ప్రవర్తిస్తూ ఈ రోజున బస్సు యాత్ర, సామాజిక సాధికార బస్సు యాత్ర అని జరపటానికి మరి సిగ్గుండాలి. వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా వాళ్ళు జరుపుతున్నారు అని అంటే దీన్ని ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి అనేది కూడా ఆలోచించాలి. అలాగనే మనం ఇంకా చూస్తే చాలా ఉన్నాయి. సీఎం సొంత నియోజకవర్గం నాగమ్మ అనే దళిత మహిళపై అత్యాచారం చేసి హత్య చేస్తే ఈ రోజుకి కూడా, ఎప్పుడు ఇది 2020లో జరిగింది, ఇది 23 అయిపోయి 24 రాబోతా ఉంది. 4 ఏళ్ల కాలంలో ఇంతవరకు అతన్ని వాళ్ళని నిందితుల్ని పట్టుకోలేదు అని అంటే మరి దీన్ని ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అయితే ఏ రకంగా మనం దీన్ని భావించాలి అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, దళిత మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించే కేసుల్లో ఏపీ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉందని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో స్పష్టం చేసింది. 2019-22 మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ మహిళలపై 1294 నేరాలు జరగ్గా అందులో 834 అంటే 65% ఆడవాళ్ల మీద లైంగిక దాడులే జరిగినాయి అనేది మనం గుర్తించాల్సినటువంటి అంశం ఇది. ఇలాంటివి ఎన్నో కొన్ని వందలు వేలుగా ఈ రకంగా నిరంతరంగా జరిగిపోతూ ఉన్నాయి. ఇంతేకాకుండా జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇంకోటి కూడా మనం ఆలోచించాలి. ఒక పక్కన దాడులు వాళ్ళ మీద జరుగుతూ వాళ్ళని హింసిస్తూ కేసులు పెడుతూ చేస్తున్నవే కాకుండా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టబడినటువంటి అనేకమైనటువంటి వాళ్ళకి ప్రయోజనాన్ని చేకూర్చేటటువంటి పథకాలని ఆపివేయటం, రద్దు చేయటం అనేది మనం గ్రహించగలం. అలాంటి వాటిల్లో దాదాపు 4 లక్షల మంది దళిత సోదరులకు టీడీపీ హయాంలో ఉపాధి కల్పించినటువంటి ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేశారు. దళిత బిడ్డలు విద్యను అభ్యసించటానికి ఉద్దేశించినటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకాన్ని దాన్ని 4 ఏళ్లుగా అటకెక్కించి చివరిలో జగన్ విదేశీ విద్యా దీవెన పథకం అని పెట్టి దాని యొక్క అమల్లో మరి ఏ రకమైనటువంటి ప్రవర్తన చూపించారు అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఆ రోజున వ్యవసాయ భూమి కొనుగోలు పథకం ఉండేది. ఎవరికైనా సరే భూమి ఉండటం అనేది ఆత్మగౌరవానికి మరి నిదర్శనం. అది ఆ వాళ్ళ దళితుల ఆత్మగౌరవాన్ని పెంపొందించేటటువంటి విధంగా ఆ రోజున చంద్రబాబు భూమి కొనుగోలు పథకాన్ని ఇచ్చి కొన్ని వేల ఎకరాలని వాళ్ళకి కొనుగోలు చేసి పెడితే ఈ రోజున అది ఎక్కడా కూడా ఆ పథకమే పూర్తిగా పడకన పెట్టడం అనేది జరిగింది. అలాగనే 50,000 బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా మరి ఇంతవరకు భర్తీ చేయలేదనేది మనకు కనపడుతూ ఉంది. అలాగనే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనే వాటిని ఆ స్కీమ్ని కూడా ఎత్తివేశారు. దళిత బిడ్డలు కార్పొరేట్ విద్యా సంస్థలో చదువుకోవటానికి వీలుగా ఉద్దేశించబడినటువంటి ఆ పథకాన్ని ఈ రోజున పూర్తిగా రద్దు చేయటం అనేది జరిగింది. ఇంతేకాదు, ఒక మోస్ట్ ప్రెస్టేజియస్ ఇది 7,748 మంది దళిత యువకులకి ప్రయోజనం పొందారు ఆ రోజున ఇన్నోవా కార్ల పథకంలో. అది ఈ రోజున అతీగతి లేదు, మనం ఎక్కడా కూడా అది చూడటం లేదు. వైఎస్ఆర్ పెళ్లి కానుక 1,00,000 ఇస్తానని మేనిఫెస్టోలో పేర్కొన్నాడు. అది ఇంతవరకు కూడా ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు. అలాగే అమరావతి దళిత నియోజకవర్గం, అది చుట్టూ దాదాపు 15, 3 జిల్లాల్లో కలిపి 15 దళిత నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఎంతమంది దళితులకి దాదాపు 3 జిల్లాలు అని అంటే అందులో దాదాపు 3 జిల్లాల్లో 3 4 దాదాపు 1 కోటి మంది ప్రజల్లో వాళ్ళు దాదాపు 25% ఉంటారు. అంటే 25% అంటే 25 లక్షల మందికి ప్రయోజనాన్ని చేకూర్చేటటువంటి ఒక మంచి ఇంటర్నేషనల్ రాజధానిని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేద్దాం అనుకుంటే అది ఇంతవరకు మరి అది ఏ రకంగా చేశాడు అనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మైనారిటీల మీద తామర తంపరగా నిరంతరంగా జరుగుతూ ఉన్నటువంటి దాడుల్ని చూస్తే ఏ రకంగానూ జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క సామాజిక సాధికార బస్సు యాత్ర జరిపేటటువంటి అర్హతే లేదు అనేది మనకి కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. ఇది పూర్తిగా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీని మీద మేము నిరంతరము కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకటే ఇప్పటికైనా ఆలోచించుకోవాలి దళితులు, దళిత సంఘాలు, అలాగనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి దాదాపు వాళ్ళు 30 మంది, 29 మంది ఎవరైతే దళితులు, అలాగనే 9 మంది ఎస్టీలు ప్రజాప్రతినిధులు ఉన్నారో వీళ్ళు తక్షణమే బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే వాళ్ళు దళిత ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు, వాళ్ళకి ఆ బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు న్యాయం పక్షాన్ని నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మీకు జగన్మోహన్ రెడ్డి మీకు మెచ్చి ఏదో కిరీటం ఇస్తారు అనేది కూడా ఇప్పటికీ కనపడలేదు. మీకు అరకొరగా మాత్రమే పదవులు ఇచ్చి ఎక్కడా కూడా మీకు సాధికారత కల్పించలేదు అనేది కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. తక్షణమే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరసించాల్సినటువంటి బాధ్యత దళిత ప్రజాప్రతినిధుల మీద మీ మీద ఎంతైనా ఉంది అనేది మేము అంటా ఉన్నాం. అలాగనే తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి దుర్మార్గాన్ని నిరసిస్తూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం, నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి బుద్ధి వచ్చే వరకు కూడా ఇది నిరంతరం జరుపుతాం, ప్రజల పక్షాన, దళితుల పక్షాన నిలబడి అని మేము ప్రకటన చేస్తూ ఉన్నాం.